మాయావిలాసహసితం శ్వసితం సమీరో జిహ్వాజలం వచనమీశ శకుంతపంక్తిః సిద్ధాదయస్వరగణాముఖరంధ్రమగ్నిః దేవాభుజాస్తనయుగం తవ ధర్మదేవః.
ఇంకా లోకాలు, ఆ తర్వాత కొన్ని కొన్ని విభూతులు అయ్యాయి. ఆ తర్వాత స్వామివారి మాయ ఉంది కదా, మమ మాయ అని చెప్తూ ఉంటారు భగవద్గీతలో. అది ఏమిటయ్యా మాయ అంటే ఆ విలాసవంతమైనటువంటి జగన్మోహనమైనటువంటి ఆ చిరునవ్వు ఉంది, అదే మాయట. ఆ చిరునవ్వుతోటి మామూలు మామూలు వ్యవహారంలోనే ఒక చిరునవ్వుకి ఆ పడిపోతూ ఉంటారు జనాలు. ఓహో అంటే మన మనస్సు ఆ ఎదుటివారి చిరునవ్వు చూస్తే మన మనస్సు మారిపోతుంది. ముందు ఉండే సంకల్పాలు కూడా ఆ ఎదుటివారి చిరునవ్వు చూసి ఒక ఆకర్షణకి లోనైపోతాం. మరి స్వామివారి చిరునవ్వు జగన్మోహనమైనది కదా, అటువంటి విలాస హసితం ఏమిటయ్యా అది అంటే అదే అట స్వామివారి మాయ, మహామాయ. ఆ తర్వాత ఆయన శ్వసితం సమీరు, ఆయన నెట్టూర్పులు ఉన్నాయి కదా, ఆ ఊర్పులు అంటే విశ్వాస నిశ్వాసలు, అది గాలి. ఆ మనం ఈ పవనంగా ఏదైతే మనం లోకంలో చూస్తున్నామో అది గాలి. ఆ తర్వాత ఇంకా ఆ జిహ్వ జలం, ఆ జిహ్వ అంటే మనకి లాలాజలం ఉంటుంది కదా, కాబట్టి ఇది సమస్త జగత్తుకి ఆ జలస్థానం స్వామివారి జిహ్వ అట. ఆ తర్వాత ఆయన వాక్కులు ఎలా ఉంటాయి, ఎంత మధురంగా ఉంటాయి. మరి లలితాదేవిని వర్ణించుకునేటప్పుడు అమ్మవారి వాక్కుల్ని మధురంగా వర్ణించుకున్నాం కదా, మరి స్వామివారి ఆలో ఆ వాక్కులు ఎలా ఉంటాయి అంటే అవి ఆ శకుంత పంక్తి అని చెప్తున్నారు. అంటే ఆ పక్షి స్వరాలు ఉంటాయి కదా, ఒక్కొక్క పక్షులు ఒక్కొక్క విధమైనటువంటి కలకలారావాలు చేస్తుంటాయి కదా, ఆ పక్షుల యొక్క కలకలలే నీ వాక్కులయ్యా అని చెప్తున్నారనమాట. ఆ తర్వాత ఆయన స్వరం అంటే ఆ చిన్న పలుకు, ఆ స్వరంలో హెచ్చు, ఆ మధ్యమ స్థరం, ఆ తక్కువలో ఉండడం, మూడు స్థాయిలు ఉంటాయి కదా. ఆ స్థ ఆ స్వరం ఏమిటి అంటే ఆ సిద్ధచారణులట. ఆకాశంలో సంచరించేటువంటి సిద్ధులు, చారణులు, ఆ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకి సంకేతమట ఆ స్వరస్థానాలు. ఆ స్వరస్థానాలు ఆ సిద్ధచారణులకి సంకేతమట. ఆ తర్వాత ఆయన ముఖరంధ్రం అగ్నిర్, ఆ ముఖరంధ్రం అంటే నోరు, ఆ నోటి భాగం వచ్చేసి అగ్నిస్థానం.
అందుకే మన వాళ్ళు ఏదైనా శపించినప్పుడు అది కొంచెం కఠినంగా ఉంటుంది, అది శాపం జరుగుతూ కూడా ఉంటుంది. కాబట్టి ఆ అగ్ని ఆ దహించే శక్తి ఉంది కదా, అలాగా ఈ ఆ ముఖస్థానం అగ్ని అట. తర్వాత స్వామివారి దేవాభుజాహ, ఆ దేవతలందరూ కూడా స్వామివారి ఆ భుజాల స్థానంలో దేవతా స్థానమట. స్వామివారి భుజాలు దేవతలకి స్థానమట. ఆ తర్వాత స్తనయుగం తవ ధర్మదేవ, ఈ ధర్మదేవత ఆ స్వామివారి స్తనయుగం ఆ ధర్మదేవతగా ఉందట. ఇంతగా వర్ణన ఎందుకు చేస్తున్నారు మనకి? సరే లోకాలు చెప్పారు కదా, ఇవంతా ఎందుకు చెప్తున్నారు అంటే మనం గుర్తించడానికి. స్వా చల్లని గాలి వీచినప్పుడు ఆ కంసుడు ఎలా భావించాడమ్మా, ఎప్పుడెప్పుడు కృష్ణుడు పుడతాడా అని. ఆయనకి గంధం పరిమళం వస్తే కృష్ణుడు వచ్చాడేమో, ఆయన గంధ పరిమళమేమో అనుకుండేవాట. చల్లని గాలి వీస్తే ఆయన పైపంచ ఆ గాలి సవ్వడేమో అనుకుండేవాడట. ఏది చూసినా, ఏది తల విన్నా, ఏది తలపుకొచ్చినా కూడా ఆ కృష్ణ స్మరణమే చేశాడు కంసుడు. ఇది కృష్ణుడి శబ్దమేమో, ఇది కృష్ణుడి తాలూకు వాసనేమో, ఆయన గంధమేమో అని ఇంత భావన చేశారు. మనల్ని కూడా ఈ విశ్వరూప సందర్శనం చెప్పడం ఏమిటి, అంతటా పరమాత్మ ఉన్నాడు, అది గుర్తే ఎరుగు అని మనకి చెప్పడానికే చెప్తున్నారనమాట. ఏదో మాయలో పడిపోయాం అనుకుంటే అది కూడా ఆయన మాయా హసితమే. అలాగా ఒక చల్లటి సమీరం తాకిందంటే ఆ ఆ స్వామి యొక్క ఆ స్వామి నుంచి వీచే గాలి మనల్ని తాకుతోంది, ఆయన ఊర్పులే మనల్ని తాకుతున్నాయి అని మనం భావనకి. అందుకే ఈ మనం ప్రతిదీ కూడా సంస్ మన హిందూ సంస్కృతిలో ఈ ప్రకృతిలో ఉన్న ప్రతిదాన్ని ఒక దేవతా విభూతితో, ఆ దేవతా భావనతోటి మనం పూజిస్తాం. ఒక్క ఆ నిమిషంలో పూజించడం కాకుండా ప్రతి నిమిషం ఆ ఆ స్పందన మనకు ఉండాలి. అప్పుడు ఈ ఈ జగత్తులో ఈ కాలుష్యం నివారణ కోసం ప్రత్యేకమైనటువంటి చర్యలు మనం ఇంకా చేపట్టక్కర్లేదు. ఇది అయ్యో దీన్ని మనం ఈ దేవతా స్వరూపం, దీన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి, దీన్ని చెడగొట్టుకోకూడదు అని మనం అందరం జాగ్రత్తగా ఉంటాం. సమస్త జగత్తు కూడా క్షేమంగా ఉంటుంది.